తద్రాస్థాపయామి చక్రమసేర్భోజనతే.
బ్యాక్ వెళ్దామా?
రండమ్మా, మీరు తడుస్తారేమో, కాళ్ళు తడుస్తాయా? చీర తడుస్తుంది.
గురుభ్యో సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం దేవరోహిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురం గణపతిం దుర్గాం శుభోదయాం బ్రహ్మాణాం గిరిజాలక్ష్మీ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హరః ఓం దేవీం వాచమతనయంత దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రేషు మూర్తిం దుహానాం ధేనుర్వాకస్మాన పశుషేతో సుముహూర్తోऽస్తు. ఓం శుశ్రూషాతాః సర్వే దేవపారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మసమారభే.
సర్వే దేవపారకాः ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భూః ఓం భువః ఓం సువానాం చక్షుషే నమో దివే నమః పృథివే మే గోపా మహేశ్వరేభ్యో నమః.
ధానాం చక్షుషే సప్రభవామి గోపామహేశ్వరేభ్యో నమః. ఓం ఇతే శ్రీభ్యో నమో నమః.
హరః ఓం లోకే శుభకరణయుక్తాయాం ఏవం గుణాన్ విశేషణాన్ విశిష్టాయాం అస్యాం శుభజితౌ మమ ఉపార్థ పార్థసారథినామ్యः మహాశ్రీమదర్శన కుంకుమ గుడ్సహ కుటుంబస్య క్షేమస్థేమధైర్యస్థైర్య విజయవయాయుః మహాశ్రీ గోత్రోద్భవస్య ముదులు గోత్రోద్భవస్య రామచంద్రారెడ్డి నామ్యः అరుణనామ్యः నిఖితనామ్యः లిఖితనామ్యः సహ
జలరా విశిష్టాయ అస్యాం శుభతిథౌ
నాగేంద్ర,
నాగేంద్రనామ్యः మహాశ్రీమదర్శన కుంకుమ సౌభాగ్యవతి శాంతనామ్యः మహాశ్రీపుత్రీः పుత్రः నందినీనామ్యः
శాంత, నందిని, వెంకట జమదగ్ని.
వెంకటజమ జమదగ్నినామ్యः సహ కుటుంబానాం క్షేమస్థేమధైర్యస్థైర్య విజయవయాయోः ఆరోగ్యాం
భలే పేరు పెట్టారా జమదగ్ని.
ఫలపురుషార్థం ఫలప్రాప్త్యర్థం దైవప్రీత్యర్థం సంభవిత
ఫలపురుషార్థం ఫలప్రదత్తం దైవప్రీత్యర్థం సంభవిత కల్పోక్త ప్రకారేణ యావక్షక్తి ధ్యానాన్ ఆదివిధానేన షోడశోపచారాన్ అంగభూతేన పద్ధతి ప్రకారేణ మహాశ్రీ కుటుంబస్య ఓం కలసతమకే రుద్ర కండే విష్ణుమాశ్రితాః మూల బ్రహ్మ
యావక్షక్తి ధ్యాన ఆవాహన ఆదివిధానేన షోడశోపచార అంగభూతేన నూతన శ్రీ గంగా భవాన్వేణ ఇతి శ్రీ పూర్వేణ ఇతి శ్రీ సమాశ్రితాః మూలే తస్త్ర బ్రహ్మ మధ్య సమాశ్రితాః హైత్రేష సావిత్రి
శాంతి పుష్టి కరితాః ఆయాంతం శంసతే ముక్తి విఘ్నేశ వరదే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాని అపప్రాణాపహం ఆపపశవాపోర్వాపోమృతమాపసంప్రాణాపోం జోతిర్గుషాపో యజోగుషాపో సేషుదావతే పవిత్రే పరిచితే ముక్తి విఘ్నేశ వరదే ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాని అపప్రాణాపహం ఆపపశవాపోర్వాపోమృతమాప సంప్రాణాపో చంద్రాగుష్యాపో జోజగుష్యాపో యజోగుష్యాపో సత్యమప సర్వదేవతా భోర సరస్వతీం నర్మదేశం కావేరి జలసంసన్నిధిం కురు.
ఆయాంత్ పరిశుద్ధతే సర్వం విశ్వభూతాన్యపప్రాణాపం ఆపపశవాపోర్వాపోమృతమాపసంప్రాణాపో విరాశాపో జ్యోతిర్గుష్యాపో పవిత్రే పరిశుద్ధతే ఓక్తేరగ్నికృతే అత్రీశోమర్చన్న బ్రాహశీర్వం ఆపపశవాపోమృతమాప సంభ్రాడాపో విరాడాపస్వరాడాప చందాగుష్యాపో జ్యోతిర్గుష్యాపో నర్మదే సింధు కావేరి జలస్మింసనదం కురుం ప్రోక్షం కలశారాధన దేవతాభ్యోర్నమః.
ఓం భూం వరుణమావాహయామి. ఓం భవాగుం సువాహ వరుణమావాహయామి.
మహాగణపతాభ్యోర్నమః.
ఓం భూర్భువస్సువ ప్రజావాన్ పుష్మాన్ భవతి పుష్పాణి పూజయామి.
పుష్పవాన్ ప్రజావన్ పుష్మాన్ భవతి పుష్పాణి పూజయామి. భ్యోర్నమో నమః.
భ్యో నమః.
ధూపమాగ్రాపయామి దర్శయామి ధూపదీపానంతరే ప్రవేణాయ శ్రీ
గ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపం. మహాశ్రీత్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కుందనా మృత్యోర్ముక్షిమృతాత్తో శ్రీ గంగామయ దేవతాభ్యో నమో నమః.
అతః శ్రీ మహాగణాధిదేవాభ్యోర్నమః.
భస్మ పరికల్పయామి శ్రీ మహాగణాధిపతే నమః. భస్మ పరికల్పయామి గంధాద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిముపయశ్రియం పుష్పపత్రాణి ధారయామి.
ఈశ్వరీహుం సర్వభూతానాం తామిముఖయశ్రియం అతః ప్రవేణాయ శ్రీ మహాగణాధిపతये నమః.
మహాశ్రీదేవతాభ్యో నమో నమః. గంగామయ దేవతాభ్యో నమః.
ఓం ఇతే శ్రీ ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం ఓం విఘ్నేశ్వరేశ్వరాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
అగ్రగణ్యై నమః.
నంబర్ ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
గోదేవస్య మహేదియో యో నః ప్రచోదయాత్. సత్యం దుర్తేన ప్రశుంచామి నమస్తే ప్రవాక్షం దుర్వాహం.
సత్యం తుర్తేన పరిషించామి అమృతమస్తు అమృతమస్తు విప్రవంశం.
ఇంకోట
శ్రీ మహాగణాధిపతయవతః పూర్వేణాయ శ్రీ
శ్రీపతయ నమః. గంగామయ దేవతాభ్యో నమో నమః. మహాశ్రీ దేవతాభ్యో నమో నమః. దేవాః యస్తివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళం త్రయోర్నర్థం సాం సర్వదే మంగళం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యः సంతేనాకం యత్ర పూర్వే సాధ్యాసం దేవాః యస్తివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళం త్రయోర్నర్థం సాం సర్వదే మంగళం.
శివో నామరూపాభ్యం యా దేవి సర్వమంగళాం తయో ಇನ್ನು ಅಭಿಷೇಕ ಇನ್ನು ಇದು ಐತೆ ಫಸ್ಟ್ ಗಣಪತಿ ಇನ್ನು ಜಲಾಬ್ಧಿ ಕ್ಷೀರಾಭಿಷೇಕ ಇದೆ.
శ్రీ మహాగణాధిపతి నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
ಆಯ್ಮ ಕಾಲೇದಾಗ ಹಾಲಿಂದ ಅಭಿಷೇಕ ಮಾಡಿಸ್ತೀವಿ ಎಲ್ಲರಿಗೂ.
ఘంటానాదం స్థాపయామి. నమః శివాయ శాంతాయ నమః సోమాయ శంభవే నమః. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
బ్రహ్మాణి ప్రథమాన్యా నాగం మహిమాన సర్వే సాధ్యా.
తేనాకం యత్ర పూర్వే సాధ్యాసం దేవాః.
చైర్మన్ గారికి
సార్ ఇక్కడ చూడండి సార్. సరే సార్ సార్ మీరు ఈ విధంగా అవును సార్ అవును సార్.
ఇంక రెండు మేడం.
ఓం మహాశ్రీదేవతాభ్యో నమో నమః.
మీరు రెండు చేతులు
సత్యో పుష్పాణి పూజయామి. ఆయనేతే పరాయణే అలంకరణమంత్రాన్ని సమర్పయామి. యోపాం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పుష్పం భవతి. పుష్పాణి పూజయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహణం దాంతం గృహాయ
మహాదేయోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ చంద్రమా పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ ఇతే శ్రీ గంగా మాతా కీ జై. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి చంద్రమా
చంద్రమావాన్ పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాణి పూజయామి.
ఏ ఏ మనీ మనీ మా ఉండండి ఏమో అది ఇదే. ముని బయట రాపా. ఏమవుతుంది కానీ ఏమనుకున్నాడు కావాలంటే.
లెఫ్ట్ ఆ పిల్లోడు.
మొత్తానికి పిల్లోడు పడే వీడియోలో. ఉంది పారిపోయా కూడా. ఎందుకంటే నాకు చెప్పాడు చూడు బాగా క్లియర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
కరెక్ట్ మాట్లాడుతున్నాను. కెమెరా కెమెరా పొట్టిస్తలేదు. వదలసి బ్యాగ్ రావాలి పోయి. ఇద్దరికి ఒకేసారి కనపడా అనుకో, నా నాకు నాకు నీకు ఇద్దరికి కనపడా అనుకో, ఇద్దరు చేతులు పడా అనుకో, అంటే.
కడుపు అన్నం తినేతోడు అదే చేసేది అంతే కదా. ఒక ఇప్పుడు ఒకరిని తొక్కి పోవాలనుకుంటే వాడు ఆ రోజు తొక్కుతాడులే, నెక్స్ట్కి వాడిని తొక్కేవాడు ఉంటాడు కదా.
ఈరోజు ఆదోనిలో నేను ఎమ్మెల్యేగా మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, అలాగే వైస్ చైర్మన్ గారు, అలాగే మిగిలిన కౌన్సిలర్లు అందరూ కూడా ఇక్కడ బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, అంటే ఆదోనికి తాగునీటిని సప్లై చేసేటువంటి దాన్ని ప్రిజర్వ్ చేసుకునేటువంటి ట్యాంక్, దీనికి గంగ పూజ చేయడానికి ఇక్కడికి వచ్చాం మేము. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడా తుంగభద్ర డ్యాము గేట్లు ఎత్తేసిన తర్వాత మాకు తుంగభద్ర దిగువ కాలువ ద్వారా మాకు నీళ్లు సరఫరా అవుతాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్లు పెట్టి మోటార్ల ద్వారా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనే ఓ చెరువుకి మనం నీళ్లు ఎత్తిపోసుకుంటాము, లేదా మిషన్లతో తోడేసుకుంటూ పెట్టుకుంటాము. వీటిల్ని వచ్చే వేసవి కాలం ద్వారా వరకు కూడా ఆదోని పట్టణంలో ప్రజలకు దాహార్తి తీర్చడానికి నీటి అవసరాల కోసం, తాగునీటి మనం వాడుకునే నీటి అవసరాల కోసం దీన్ని ఉపయోగించుకుంటూ ఉంటాం. దీన్ని మొన్ననే మూడు నాలుగు రోజుల కిందట తుంగభద్ర గేట్లు ఎత్తినారు, నీళ్లు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, ఎంతసేపు కూడా గంగమ్మకు మేము ఆహ్వానం పలికాం. మేమందరూ కలిసి ఇక్కడ మున్సిపాలిటీ తరఫున, కౌన్సిల్ తరఫున అందరూ కూడా ఇక్కడ నిలబడ్డాం. నీళ్లు కూడా చూసాం. నీళ్లు కొంచెం, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నీళ్లు కొంచెం పచ్చగా ఉన్నాయి. అంటే కొత్తగా వరదల్లో వచ్చిన నీళ్లు కదా, పైనుంచి వచ్చిన నీళ్లు ఇవి కొంత కలర్ మారి ఉన్నాయి. ఆదోనిలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి ఎవరు కంగారు పడద్దండి. ఇప్పుడు కొత్తగా నీళ్లు తోడి వేస్తున్నాం కాబట్టి తుంగభద్ర నుంచి వస్తున్న నీళ్లు, మట్టిలో నుంచి వస్తున్న నీళ్లు మంచి నీళ్లు ఇవి. ఆ రంగు చూసి ఎవరు భయపడద్దు. కానీ తాగ తాగే సందర్భంలో, తాగాల్సిన సందర్భంలో తప్పనిసరిగా వేడి చల్లార్చిన నీళ్లను మాత్రమే తాగాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్, గతంలో కూడా బసాపురం ఎస్ఎస్ సమ్మర్ సాకులకు సంబంధించి గత పది సంవత్సరాలు చూస్తే తాత్కాలిక పనులు మాత్రమే చేశారు. అంటే ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు కురిశాయి కాబట్టి తుంగభద్ర డ్యామ్ ఫుల్ ఉంది కాబట్టి నీళ్ళు ప్రయోజనం చేస్తారు. అదే ఒకవేళ వేసవికాలంలో ఇప్పటికీ తాగునీటి సమస్య చాలా ఉంది సార్. పర్టికులర్ ఈ ఎస్ఎస్ సంబంధం చాలా.
వందకు వంద శాతం నిజమండి మీరు చెప్పేది. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఒక వాల్, ఒక వైపున ఉన్న వాలు దెబ్బతినడం వల్ల దానిలో నింపాల్సిన కెపాసిటీ వంద లీటర్లు నింపాల్సి వస్తే మేము యాభై అరవై లీటర్ల వరకే నింపగలుగుతా ఉన్నాం. అందువల్ల ఇవి తొందరగా అయిపోతుంటాయి, రోజు వాడుతూ ఉంటాం కదా, తొందరగా అయిపోతుంటాయి. వేసవి సమయానికి వచ్చేసరికి నీటి కొరత ఏర్పడతా ఉంది. అందువల్లే కౌన్సిల్లో కూడా మేము కూడా అందరూ ఈ వాల్ను శాశ్వత ప్రాతిపదికన రిపేర్లు చేయడానికి ప్రతిపాదనలు తయారు చేసుకుంటా ఉన్నాం. తయారు చేసుకుని వీలైనంత తొందరగా పనులు మొదలు పెడితే మీరు చెప్పినట్టుగా ఎక్కువ నీళ్లు నింపుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఈ తుంగభద్ర దిగువ కాలువల ప్రయాణం చేసేటప్పుడు ఆదోని నియోజకవర్గంలో సుమారుగా డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది ఇది. మనకు ఆదోనికి వచ్చేసరికి తుంగభద్ర డ్యామ్ మొదలుపెట్టిన తర్వాత ఆదోనిలోకి ఎంటర్ అవ్వడానికి సుమారుగా రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి తుంగభద్రమ్మ ఆదోనిలోకి ప్రవేశించింది. అందువల్ల మేమంతా కూడా ఆహ్వానం పలికినాం. తప్పనిసరిగా మీరు చెప్పింది వందకు వంద శాతం మనము ఆదోని నీటి అవసరాలకు, తాగునీటి అవసరాలకు తగినంత నీళ్ళని ఇక్కడ మనం స్టోర్ చేసుకోలేకుండా ఉన్నాం. దానికి ప్రాతిపద శాశ్వత ప్రాతిపదికన మనము ప్రయత్నాలు చేయాల్సి ఉంది. ఇంకా ప్రయత్నాలు సఫలం కాలేదు. తొందరలో పని మొదలుపెట్టి సఫలం చేస్తామనే నమ్మకం మాకుంది.